మీటర్ ఛార్జీలు పెంచారు. ఇవాళ మనం అడిగింది ఎవరైనా కూడా పట్టించుకోరు. పొన్నం ప్రభాకర్ గారైనా పదిసార్లు రిప్రజెంటేషన్లు ఇస్తున్నారు. ఇక కొన్ని యూనియన్లు అయితే పోతున్నారు, ఫోటో దిగుతున్నారు, ఇస్తున్నారు. నేను రెండు సార్లు మాట్లాడాను. ఒకసారి పెద్దలు చాడ వెంకరెడ్డి గారిని తీసుకుపోయి పరిచయం చేసి పిచ్చుకున్నాను. మళ్ళీ ఒకసారి రెండోసారి సెక్రటరియట్ లో చర్చలు జరిపినప్పుడు మాట్లాడాను. ఆయన రిప్రజెంటేషన్ తీసుకుంటే మా ప్రభుత్వం మీ ఆటో డ్రైవర్ల పక్షాన ఉంది, ఆటోలో మా వాళ్ళు, మా కుటుంబమే ఆటో వాళ్ళు, మీకు ఒక్కరికి అన్యాయం జరిగినా మేము ఉన్నామంటాడు. కానీ మొన్న మనకు పన్నెండు వేలు ఇస్తామని చెప్పి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో పత్రికలలో టీవీలలో ప్రకటన చేసుకున్నారు. మరి ఏమైంది? అలా బడ్జెట్ లో ఒక్క రూపాయి కేటాయించాలి కార్మికుల కోసం. మరి పన్నెండు వేలు ఎట్లా ఇస్తారు? మనం ఉద్యమం చేయకపోతే ఎట్లా ఇస్తారు? పన్నెండు వేలు కావాలి. అదే విధంగా ఇవాళ కొంతమంది శాసనసభ్యులు అడుగుతున్నారు, పన్నెండు వేలు కాదు దాదాపు ఇరవై వేలు ఇవ్వాలని చెప్పి. ఇచ్చిన నష్టం లేదు. ఇవాళ మహాలక్ష్మి పథకం వల్ల ఫ్రీ మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం కల్పించడం వల్ల మనకేం నష్టం లేదు. కాకపోతే ఆ నష్టపోయిన ఆటో డ్రైవర్లు ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. మరి అదే ఎట్లా ఆదుకుంటారో మరి ఆ ప్రభుత్వం చెప్పాలా? ఆదుకుంటాం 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 అంటున్నది. మరి చచ్చిపోయి ఏడు నెలలు అయింది. డ్రైవర్లు కిరాయికి లేక, కుటుంబ పోషణ లేక, పైసలు లేక, ఫైనాన్స్ కట్టక ఇబ్బందులు పడ్డ చచ్చిపోయిన తర్వాత ఆదుకుంటారా? మరి ఎప్పుడు ఆదుకుంటారా అని కూడా మనం ప్రశ్నించవలసిన అవసరం ఉంది. వెంటనే ప్రభుత్వం ఏదైతే ఇస్తానన్నదో పన్నెండు వేలతో పాటు ఈ డ్రైవర్లను ఏదైతే నష్టపోయినో, గిరాకీ లేకుండా నష్టపోయిన ఆటో డ్రైవర్లు కూడా ఆదుకోవాలని చెప్పి మనం విజ్ఞప్తి చేస్తున్నాం ఈ సందర్భంగా. దాంతో పాటు పన్నెండు వేలు ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాం, సమ్మెలు చేస్తాం. అవసరం మీరు ఇచ్చిన హామీలో ఇవ్వాలా, వెల్ఫేర్ బోర్డు ఇస్తాన్నారు, వెల్ఫేర్ బోర్డు ఇవ్వాలా. దానికి తోడు మనం ఇవాళ ఆటో మీటర్ ఛార్జీలు పెంచలే అంటున్నారు. ఇవాళ ఒక మీడియా మేడం అడుగుతుంది, మీరు ఆటో మీటర్ ఛార్జీలు పెంచాలంటున్నారు కదా, అసలు మీ మీటర్లో పనిచేయవు కదా అని అంటున్నారు. మీటర్లు పనిచేస్తాయి, మీరు ఛార్జీలు పెంచండి, పెంచిన తర్వాత మా వాళ్ళు మీటర్ మీద పోవటానికి అవకాశం ఉంటది, మీటర్ మీద పోవటానికి ఇది ఉంటది. కాబట్టి మీరు అవకాశం ఇవ్వాలని చెప్పి మీటర్లు పెంచాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. ఇరవై నాలుగు బాటిల్ భువనగిరి జిల్లా వాళ్ళు వచ్చారు ప్రదర్శనగా. ఇమ్రాన్ గారిని, శ్యామల భాస్కర్ గారిని, రాణా వెంకటేష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. వాళ్ళ అవకాశం ఇమ్రాన్ అంటే మనకు అదేవిధంగా మనం నేను పార్లమెంట్ ఎన్నికల ముందే ట్రాన్స్పోర్ట్ కమిషనర్ తో పర్సనల్ కలవడం జరిగింది. కలిస్తే వారు ఒకటే చెప్పడం జరిగింది, ఈ రాష్ట్రంలో కానీ హైదరాబాద్ లో నగరంలో కానీ టూ వీలర్లకు ఎలాంటి అనుమతి లేదు అని చెప్పడం జరిగింది క్లియర్ గా. జేటీసీ గారు పిలిచి అనుమతి లేదని చెప్పింది. మరి అనుమతి లేనప్పుడు ఎందుకు ఉపేక్షిస్తున్నారంటే వాళ్ళు కొద్ది సమయం అడిగినట. ఆ సమయం అయిపోయింది. కానీ మనతోని మన ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు, ఈ క్యాబ్ డ్రైవర్ల సమస్య చెప్తే వాళ్ళు అనేకంగా ఉంటారు. మాటలు వాళ్ళ ఫోన్లు ఉంటాయి, కొంచెం ఫోన్లు ఉంటాయి తప్ప వాళ్ళు ఎప్పుడు పనిచేసిన దాఖలాలు లేవు, వాళ్ళు ఎక్కడ ఉద్యమాలు చేసిన దాఖలాలు లేవు. మీరు ఒకటే మేము అడిగేది, మనం స్పందిస్తే మేము రాష్ట్ర ప్రభుత్వ మంత్రి గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. టూ వీలర్ వల్ల జరిగే నష్టం మేము ఏం చేయాలి? మహాలక్ష్మి పథకం ద్వారా ఫ్రీ బస్సు వల్ల ఆటో డ్రైవర్లు నష్టపోయినారు కదా, ఆ నష్టపోయిన ఆటో డ్రైవర్లకు ఏం చేయాలంటే మేము టూ వీలర్ నిషేధం చెప్ప చేయమని చెప్పినాం. ఓలా ఊబర్ యాప్లను నిషేధించి జీరో యాప్ పెట్టమని, కొత్తగా యాప్ పెట్టమని అడిగినాం. దానివల్ల కొంత ఆదాయం ఉంటుందని చెప్పినాం మేము. నేను మంత్రి గారు చెప్పాను, మంత్రి గారు పరిగణలో తీసుకుంటానని చెప్పారు. కొంతమంది జిల్లా ఆటోలు, జిల్లాలు, ఇతర జిల్లాల ఆటోలు మీరు అంటున్నారు. నాకు అందులో పెట్టలే కానీ పాంప్లెట్ వేసినా మెమోరాండంలో ఉంది, అందులో కొన్ని బ్యానర్ మీద జరగలేదు. మేము ఇతర జిల్లాలు ఎల్పిజి సిఎన్జి తీసుకున్న ఆటోలు నడవద్దని మన రూల్లే ఉంది. మరి ఎందుకు నడుస్తున్నాయండి? వాళ్ళు ఐదు వందల మంది, వెయ్యి మంది వాళ్ళు వెళ్తారు, కదిరికి వెళ్ళి కమిషనర్ ఆఫీస్ కాళ్ళు వెళ్ళి పెట్టగలుగుతారు. మరి మీరు ఎందుకు వెళ్ళట్లేదు? మన అందరం గిరాకీ చేసుకుంటే వాళ్ళు వాళ్ళు రోడ్ల మీద నడుపుకుంటుంటే మనం ఉద్యమం చేయకపోతే వాళ్ళు ఎట్లా పనిచేస్తారు చెప్పండి? వాళ్ళ చట్టం వాళ్ళకుంది, వాళ్ళు ఎట్లా బతకాలి? మీరు వాళ్ళ ఆటో డ్రైవర్లే కదా అని చెప్పి మన వాళ్ళు కొంతమంది అంటుంటారు. కానీ ఆటో డ్రైవర్లే. అందుకేం చెప్పినాం, వాళ్ళకి ఆ బండ్లు తీసేసి ఈ బండ్లు ఇవ్వమని కొత్తగా మేము పర్మిట్ ఇవ్వమని చెప్పినాం. మళ్ళీ వాళ్ళందరూ ఐదు వేల మంది ఉన్నారు. ఐదు వేల మంది ఏం కావాలి? ఐదు వేల మంది ఆటోలు వాళ్ళు బ్రతుకుదనమే కదా. అందుకే ఆ ఆటోలు తీసేసి హైదరాబాద్ పర్మిట్లు ఉన్న ఆటోలు ఏమని చెప్పినాం. వాళ్ళ జీవనోపాధి దెబ్బతింటుంది, వాళ్ళు మీ ఆటో డ్రైవర్లే కదా, మరి మీ యూనియన్లో లేవు లేనంత మాత్రాన మీరు వాళ్ళ డ్రైవర్లు కాకుండా పోతారా అని చెప్పి ప్రభుత్వం ప్రశ్నిస్తుంది. కాబట్టి అందుకే వాళ్లకు హైదరాబాద్ లో అనుమతి ఉన్న పర్మిట్లు ఏమని చెప్పినాం మనం. అది వాళ్ళు కొత్తగా మనం ఏమని అడగలే, వద్దని అడగలే. కాబట్టి ఆ సమస్యల మీద ఇక మోటారు వాహనాల చట్టం మనకు తెలుసు, సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. గతంలో ఈ రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అసెంబ్లీలో ప్రకటించారు, నేను ఈ రాష్ట్రంలో ఏ చట్టమైనా పేద ప్రజలకు డ్రైవర్లకు నష్టమయ్యే చట్టాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేయనని ఆనాడు చెప్పడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని తిరగతోడి చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మనం దాన్ని ఆ మోటార్ వెహికల్ యాక్ట్ చట్టం రద్దు చేయాలంటున్నాం. సరే, రద్దు చేయకపోయినా ఈ రాష్ట్రంలో అమలు చేయకూడదని చెప్పి మనం అందరం కూడా కోరుకోవాలా. దాన్ని అమలు కాకుండా చూడవలసిన బాధ్యత మన అందరి పైన ఉంది. అదే కనుక అమలు చేసినట్టయితే వేలాది రూపాయల ఛానళ్ళు వస్తాయి. మరి వేలాది రూపాయల ఛానళ్ళు ఎక్కడ కడతాం చెప్పండి? ఆ ఛానళ్ళు ఆ విధానం ప్రకారం, ఆ పద్ధతి ప్రకారం మన AITUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ ఎస్ బాలరాజు గారిని, అదేవిధంగా AITUC రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ ఓమే గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఓమే గారు రండి. సరే, ఏదేమైనా మనం అడిగిన డిమాండ్లలో ప్రభుత్వానికి ఏం నష్టం లేదండి. ఇవాళ మీటర్ ఛార్జీలు పెంచడం వల్ల ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏం లేదు. ఒక పన్నెండు వేలు ఇస్తేనే నష్టం ఏమైనా అయితే నష్టం అవుతుండొచ్చు బడ్జెట్, కానీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడంలో నష్టం లేదు, కొత్త ఆటో పర్మిట్ చేయడంలో నష్టం లేదు, ఓలా ఊబర్ నిషేధం చేయడంలో నష్టం లేదు, టూ వీలర్ నిషేధం చేయడంలో బడ్జెట్కి ఎలాంటి నష్టం లేదు. కాబట్టి మనం ఈ అన్ని సమస్యల మీద.